వేడి పదార్థాల్లో నిమ్మకాయ పిండితే ఆ పదార్థం చేదవుతుంది అనే మాటల్లోని నిజమెంతో తెలుసుకుందాం. ఆగు, వేడి పదార్థాల్లో నిమ్మకాయ పిండుతున్నావేంటి? అలా పిండితే ఆ పదార్థం మొత్తం చేదవుతుంది, వేస్ట్ అయిపోతుంది కదా అని ఎప్పుడైనా మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని ఆపారా? అప్పుడు కనుక మీరు ఆగిపోయి ఉంటే ఖచ్చితంగా మీరు నేటి యువత మాత్రం అయి ఉండరు, ముందు తరాల వాళ్ళే అయి ఉంటారు. అదే నేటి తరం యువత అనుకోండి, ఆ పదార్థంలో నిమ్మకాయ పిండి టేస్ట్ చేసి ఆ పదార్థం చేదు వస్తే ఎప్పటికీ ఆచరిస్తారు. చేదు రాలేదా దాన్ని ఒక అపోహగా భావించి దాన్ని ఎప్పటికీ ఆచరించడానికి కూడా ఇష్టపడరు. అది సరేనండి, ఆచరిస్తారో లేదో తర్వాత సంగతి. ఇంతకీ వేడి పదార్థాల్లో నిమ్మకాయ పిండితే చేదు వస్తుందా రాదా చెప్పరేంటి అంటారా? అదే చెప్తున్నాను. వేడి వేడి పదార్థాల్లో నిమ్మకాయ పిండినంత మాత్రాన ఆ పదార్థం చేదు రాదు. మరి మన పెద్దవాళ్ళు అలా ఎందుకు చెప్పారంటారా? దాని వెనకాల ఒక కారణం ఉంది. మనందరికీ తెలుసు నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుందని, అది మన రోగనిరోధక శక్తిని పెంచుతుందని. అయితే ఎప్పుడైతే మనం వేడివేడి పదార్థాల్లో నిమ్మరసాన్ని పిండుతామో అప్పుడు ఆ సి విటమిన్ అనేది నశించిపోతుంది. దీనివల్ల ఆ పదార్థానికి రుచి అయితే వస్తుందేమో కానీ మన శరీరానికి అందాల్సిన సి విటమిన్ని మనం పొందలేం. ఇది తెలుసుకున్న మన పూర్వీకులు ఆ విషయాన్ని వివరించి చెప్పినా అర్థం చేసుకునే తెలివితేటలు ఆ రోజుల్లో సామాన్యులకు ఉండేది కాదు. కాబట్టి దీని వెనకాల ఒక నమ్మకాన్ని, చేదైపోతుంది అనే ఒక భయాన్ని క్రియేట్ చేసి అందరూ పాటించేలా చేశారు. దాని ప్రయోజనాన్ని అందరూ పొందేలా చూశారు. పూర్వకాలంలో సామాన్యులకు ఏ విషయాన్నైనా వివరించి చెప్తే అర్థం చేసుకునే తెలివితేటలు లేవు. ఆ తర్వాత తరాల వారికి ఆచరించడమే తప్పించి దాని వెనకాల ఉన్న కారణాలను తెలుసుకోవాలన్న ఆసక్తి లేదు. కానీ నేటి తరం యువత మాత్రం మనం ఏదైనా ఒక ఆచారం గురించి, సాంప్రదాయం గురించి చెప్తే అది ఎందుకు ఆచరించాలి, దానివల్ల ఏంటి ఉపయోగం అని ప్రశ్నిస్తున్నారు. తెలుసుకోవాలన్న ఆసక్తి చూపిస్తున్నారు. చెప్తే అర్థం చేసుకునే తెలివితేటలు కూడా నేటి తరానికి ఉన్నాయి. కాబట్టి ఇకపై ఎప్పుడైనా మన ఆచారాలు సాంప్రదాయాల గురించి చెప్పాలి అనుకుంటే పెద్దవాళ్ళు చెప్పింది మంచిగా అయి ఉంటుంది కదా, మేము ఆచరిస్తున్నాం మీరు ఆచరించండి అని చెప్పడం కాకుండా అసలు మనం దానిని ఎందుకు ఆచరిస్తున్నామో కారణాన్ని వివరించి చెప్పడానికి ప్రయత్నించండి. అప్పుడు వాళ్ళు కూడా వీటిని తప్పకుండా ఆచరిస్తారు. మరి మన ఆచారాలు సాంప్రదాయాల వెనుక ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటో మాకే తెలియదు, పిల్లలకి ఎలా చెప్పాలి అనుకుంటున్నారా? సింపుల్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరిపోతుంది. ఇకపై మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోలో కూడా మన ఆచారాలు సాంప్రదాయాల వెనుక ఉన్న కారణాలను, మనం నమ్మే అనేక విషయాల వెనుక ఉన్న నిజాలను చెబుతూ వీడియోలు చేయటం జరుగుతుంది. వాటిని మీరు చూడండి, వాటిని మీ పిల్లలకు షేర్ చేయండి, సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.